జ్యోతిబాపులే సేవలు చిరస్మరణీయం. గడ్డం భాస్కర్ ఘనంగా జ్యోతిబాపులే 134వ వర్ధంతి వేడుకలు. సమాజానికి మహాత్మా జ్యోతిబాపులే చేసిన సేవలు అమోఘమని, ఆయన సేవలు జాతికి ఎల్లప్పటికీ చిరస్మరణీయమని బీసీ ఐక్యవేదిక ఉమ్మడి వరంగల్ జిల్లా కోఆర్డినేటర్ గడ్డం భాస్కర్ అన్నారు. జ్యోతిబాపులే వర్ధంతిని పురస్కరించుకుని హన్మకొండలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో జ్యోతిబాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన జాతికి చేసిన సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ పొలిటికల్ జాక్ మాజీ కూడా చైర్మన్ సుందర్ రాజ్ యాదవ్, ప్రముఖ వైద్యులు కూరపాటి రమేష్, అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్, శ్యామ్ యాదవ్, కొంతం కృష్ణ, వీరస్వామి, బగ్గిరాజు, సన్నత్ కుమార్ చౌదరి, రాఖీ గౌడ్, బ్రహ్మచారి వేణుగోపాల్, వైద్యులు, లాయర్లు పాల్గొన్నారు.
134వ వర్ధంతి సందర్భంగా వారు చేసిన త్యాగాలు, వారి ఆశయాలను కొనసాగించడానికి బీసీ బంధుమిత్రులందరూ ఈ వేదికను అలంకరించిన నాతో పాటు ప్రొఫెసర్ గడ్డం భాస్కర్ గారు, రాజగోపాల్ గారు, శ్యామ్ యాదవ్ గారు, మిగతా బీసీ మిత్రులందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, భారతదేశంలో సామాజిక న్యాయం కొరకని బహుజనుల వాళ్ళ విద్య కొరకై, బహుజనులు విద్యకు దూరం ఉన్న రోజులలో విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరమని ఆనాడు బ్రాహ్మణుల ఆధిపత్యం ఉన్న రోజులలో మహారాష్ట్రలో ఈవెన్ మహిళలు కూడా విద్యకు దూరం ఉన్న రోజుల్లో ఆనాడు వాళ్ళు కంకణం కట్టుకొని జ్యోతిరావు పూలే గారు, వారి సతీమణి సావిత్రి పూలే గారు ఇద్దరు కలిసి ఇటు మహిళలకు, రెండోది బహుజనులకు విద్యను అందించాలనే సదుద్దేశంతో స్కూలు స్థాపించి, విద్యాలయాలు స్థాపించి, జ్ఞానాన్ని ప్రసాదించి ఒక పెద్ద ఉద్యమాన్ని నడిపి బహుజనులందరూ ఐక్యం కావాలి, విజ్ఞానం పొందాలి, మంచి మంచి పదవులకు రావాలి, మనకున్న ఆర్థిక వ్యవస్థ కూడా నిలదొక్కోవాలంటే విద్య అనేది చాలా ముఖ్యం. విద్యతోనే మనం ముందు పోతాం అనే ఆశయంతో ఒక సామాజిక మొత్తం స్పృహ కల్పించి అదే కాకుండా అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ లాంటి వాళ్లకు గురువర్యులుగా ఉండి వీరి సిద్ధాంతాల మీదనే ఇవాళ బిఆర్ అంబేద్కర్ గారు నడిచి భారతదేశంలో ఒక ఉన్నత స్థాయిలో బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు అంటే వారి గురువర్యులు ఎవరు అంటే జ్యోతిరావు పూలే అని. ఆనాడు ప్రజలిచ్చిన బిరుదు ఏంటంటే మహాత్మా జ్యోతిరావు పూలే అని ప్రజలు కొనియాడారు అంటే వారు చేసిన త్యాగాలు, వారు చేసిన మంచి పనులు, సమాజంలో బహుజనులకు జరుగుతున్న అన్యాయాలను కూడా ప్రజలకు వివరించి వారి హక్కుల గురించి 120 ఏళ్ల క్రితమే పోరాడిన మహానుభావుడు ఎవరు అంటే జ్యోతిరావు పూలే. భారతదేశం అంతటా ఇవాళ ప్రసిద్ధి చెందారు అంటే వారు చేసిన ఉద్యమాలు, వారు చేసిన పనుల వల్లే, త్యాగాల వల్లే ఇవాళ వారింత మహానీతులుగా ఈ 134 ఏళ్ళైనా కానీ వాళ్ళు గుర్తించుకుంటున్నాం అంటే వారు చేసిన త్యాగాలు. కానీ ఇప్పుడున్న సమాజం, బీసీ సమాజం మొత్తం ఏకమై వారి ఆశయాలను కొనసాగించాలి. ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కూడా విద్య అనేది ప్రైమరీ ఇంపార్టెన్స్ గా కన్సిడర్ చేసుకుని విద్యను ఫస్ట్ విద్య అందుకోవాలి. దాని తర్వాత దానితోని మన హక్కుల గురించి, మన అధికారాల గురించి పోరాడితే కానీ మనం సాధించుకోగలుగుతాం. ఇవాళ 77 ఏళ్ళ వచ్చిన స్వతంత్రంలో కూడా బీసీలకంటూ ఒక స్థానం లేదు. బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యం ప్రకారంగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చింది. కానీ రిజర్వేషన్ వాళ్ళకు అందుతుంది కాబట్టి వాళ్ళు అసెంబ్లీలో, పార్లమెంట్లో ఉండగలుగుతున్నారు. ఇవాళ బీసీలు మాత్రం రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారు అంటే రిజర్వేషన్ లేక, ఇంకా వెనుకబాటుతనంతోనే మనం అది అందించుకోలేకపోతున్నాం. మన వాళ్ళు కనుక ఆ చట్టసభలో ఉంటే బీసీలకు న్యాయం జరుగుతుంది. బీసీలకు న్యాయం జరగాలంటే ఇవాళ బీసీలందరూ ఐక్యం అయినప్పుడే మన రాజ్యాధికారం దగ్గరికి చేరువైతాం. చేరువైన రోజు బీసీల భవిష్యత్తు మారుతుందని తెలియజేస్తూ జ్యోతిరావు పూలే ఆశయాలను ఇవాళ హనుమకొండల నడిబొడ్డున ఈ వర్ధంతి కార్యక్రమంలో బీసీలందరినీ ప్రార్థిస్తున్నాం. వారి ఆశయాలను కొనసాగడానికి మనం అందరం కంకణం కట్టుకుందాం. రాబోయే రోజుల్లో ఆ జ్యోతిరావు పూలే ఏవైతే బాట వేశారో ఆ బాటలో మనం నడవడానికి ప్రయత్నం చేద్దాం. మన వాళ్ళను ఎక్కడైతే పేదలు ఉంటారో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్లు ఎడ్యుకేషన్ కు దూరం అయితే వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళని ఎంకరేజ్మెంట్ ఇచ్చి ముందు తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అదే కాకుండా వారి ఆశయాల్లో మహిళలకు కూడా ఎడ్యుకేషన్, విద్య అనేది కంపల్సరీ, మ్యాండేటరీ అని మనం ప్రతి ఒక్క మన ఫ్యామిలీస్ లో దగ్గరున్న ఫ్యామిలీస్ లో చెప్పే బాధ్యత మనది. వాళ్ళని ఎంకరేజ్.